నేను ప్రేమించినచిన్నితనేఅంటూ మధుని ఇంటికి తీసుకువచ్చి నాగవల్లికి షాక్ ఇచ్చిన మ్యాడీ, లోహిత చెంప పగలగొట్టిన శ్రేయ. ఇక లోహిత అయితే ఎలాగైనా వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి పంపించేయాలని ప్లాన్ చేస్తుంది. అనుకున్న విధంగానే అక్కడున్న బాయ్ని అయితే పంపిస్తుంది. ఇక ఆ బాయ్ అయితే డ్రింక్ మధు మీద ఒలిగేలా చేయడంతో మధు అయితే ఇక వాష్రూమ్కి అయితే వెళ్ళొస్తుంది. ఇంతలో ఇక మ్యాడీకి అయితే ఫోన్ రావడంతో మధు ఇక ఇంటికి వెళ్దామా, మా మమ్మీ ఫోన్ చేసింది, వెంటనే ఇంటికి వెళ్ళాలి, ఏదో సర్ప్రైజ్ విషయం చెప్పాలని తను కంగారు పడుతుంది అంటూ ఇక మ్యాడీ అయితే అనేసరికి ఇంతలో మధు అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటిది, నా ప్రేమ విషయాన్ని చెప్పాలి అనుకుంటే మ్యాడీ ఏమో వెళ్ళిపోవాలి అంటున్నాడు. నేను ఏదనుకున్నా ఇలాగే జరుగుతుందా? నేను ఆశపడింది ఏది కూడా నాకు దక్కదా? మ్యాడీకి నా ప్రేమ విషయాన్ని చెప్పలేనా? ఎందుకా దేవుడు మా ప్రేమ విషయంలో ఇలా అడ్డంకి కలిగిస్తున్నాడు? నేను మ్యాడీకి ప్రపోజ్ చేయడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేనట్టుందే అంటూ తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక మధు అయితే అక్కడి నుంచి ఇంక వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే ఇక లోహిత అయితే సంతోషపడుతుంది. అమ్మయ్య, అనుకున్నది సాధించాను, ఇద్దరూ చెప్పుకోకుండా చేశాను అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అప్పుడే శ్రేయ అయితే ఫోన్ చేసి, కరెక్ట్ టైంకి ఫోన్ చేశావు, నువ్వు గనక ఫోన్ చేసి ఉండకపోతే అక్కడ ఆ మధు మా బావకి I love you గనక చెప్తే, ఒకవేళ మా బావ కానీ యాక్సెప్ట్ చేస్తే ఇప్పుడు ఆ చిన్ని తలపోటుతో బదులు ఈ మధు తలపోటు కూడా వచ్చుండేది. మా బావకి నాకు ఖచ్చితంగా పెళ్లి జరిగి తీరుతుంది. మా బావ గురించి ఎవరు ఆలోచించినా ఊరుకునే ప్రసక్తే లేదు. మా బావ నాకే సొంతమంటూ ఇక శ్రేయ అయితే చెప్తూ ఉంటుంది. నేను కూడా నా జీవితం గురించి ఆలోచించే ఇదంతా చేస్తున్నాని, నిన్ను ఆకట్టుకుంటే ఖచ్చితంగా మీ అన్నయ్యకి నాకు పెళ్లి జరగడానికి నువ్వు నాకు సపోర్ట్ చేస్తావన్న ఒకే ఒక్క ఆశతో నేను ఇదంతా చేస్తున్నాను అంటూ లోహిత అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు ఇక అడుగుతూ ఉంటుంది స్వప్న, ఏంటే నీ ప్రేమ విషయాన్ని ఎందుకు చెప్పలేదు? మరీ మరీ చెప్పాను కదా నీ ప్రేమ విషయాన్ని చెప్పమని, అంత అవకాశం వచ్చినప్పుడు కూడా చెప్పలేకపోతే ఇంకెప్పుడు చెప్తావు అంటూ అడుగుతూ ఉంటుంది స్వప్న. ఏం చెయ్యని, నేను కూడా చెప్పాలనే ప్రయత్నించాను కానీ చెప్పలేకపోయాను, ఆ దేవుడు నాకు అదృష్టాన్ని కలిగించడం లేదు అంటూ బాధపడుతూ ఉండంగా ఇంతలో రూప సుబ్బు అయితే వస్తారు. నువ్వు బాధపడకమ్మా, నీ ప్రేమ గొప్పది, నీ ప్రేమని ఖచ్చితంగా మ్యాడీ బాబు అర్థం చేసుకుంటాడు. మీ ఇద్దరు ఒకటయ్యే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ దేవుడు ఆ దేవుడు ఖచ్చితంగా నీకే సపోర్ట్గా ఉంటాడమ్మా. ఇన్ని రోజులు నీ తల్లి తండ్రిని దూరం చేసి బాధ పెట్టాడు.
తన తప్పు తెలుసుకుని నీకు మ్యాడీ బాబు లాంటి వ్యక్తి పరిచయం అయ్యేలా చేశాడు. ఖచ్చితంగా మీ ఇద్దరిని ఒకటి చేస్తాడు. నీ జీవితం ఆనందంగా ఉంటుంది, నేను చెప్తున్నాను కదా అంటూ చెప్తూ ఉంటుంది రూప అయితే. అప్పుడే ఇక సుబ్బు కూడా అవునమ్మా నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉంటావు, నువ్వు బాధపడకు అంటూ అనంగానే ఏమో నాన్న నాకు నా జీవితం మీద అసలు ఎలాంటి నమ్మకం లేదు. నేను ఏదైతే ఎక్కువగా ఇష్టపడతానో అదే నాకు దూరం అవుతూ వస్తుంది. ఈరోజు మ్యాడీకి నా ప్రేమ విషయం చెప్పాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ చెప్పలేకపోయాను. నా దురదృష్టం ఏంటో, ఒకవేళ నేను నా ప్రేమ విషయాన్ని బయట పెడితే మ్యాడీ గనుక అది కాదంటే నేను తట్టుకోలేనని ఆ దేవుడు ఇలా చేశాడో ఏంటో నాకు అర్థం కావడం లేదు. కానీ నేనైతే చాలా దురదృష్టవంతురాల్ని అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది మధు అయితే. ఇక మధునైతే రూప, సుబ్బు, స్వప్న ముగ్గురు కూడా ఓదారుస్తూ ఉంటారు. మరొక వైపు మ్యాడీ అయితే ఇంటికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు, ఏమైంది మమ్మీ, అర్జెంటుగా రమ్మని ఎందుకు ఫోన్ చేశావు అంటూ అనంగానే మన వరుణ్కి పెళ్లి కుదిరిందిరా, అందుకని నీకు ఫోన్ చేశాను. పెళ్లి కూతురు ఎవరో తెలుసా, మన మినిస్టర్ గారు అమ్మాయి అంటూ అనంగానే వావ్, వాడి జీవితానికి మంచి గొప్ప అవకాశం వచ్చింది, వాడి జీవితం కూడా బాగుండాలని కోరుకునేది అంటూ ఇక మ్యాడీ కూడా చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక శ్రేయ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, అదే రోజు నీకు నాకు పెళ్లి జరగబోతుంది బావా, మన పెళ్ళి కూడా జరిగిపోతే ఇక నువ్వు ఎవరి జోలికి వెళ్ళవు, చిన్ని గురించి వెతకవు, ఆ మధు దగ్గరికి వెళ్ళవు, వెళ్ళకుండా నేను చేస్తాను కదా, మన పెళ్ళి అయ్యేంత వరకే, తర్వాత నిన్ను నా గుప్పెట్లో పెట్టుకుని ఆడుకుంటాను అంటూ శ్రేయ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే కాలేజీకి వెళ్ళేటప్పుడు ఇక మ్యాడీ అయితే మధు దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక మధు దగ్గరికి వెళ్ళంగానే ఇంతలో ఎదురుగా హాల్లో అయితే మధు చిన్ననాటి ఫొటోస్ అయితే కనిపిస్తాయి. ఆ ఫొటోస్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు మ్యాడీ. ఇదేంటి చిన్ని ఫొటోస్ అన్నీ ఇక్కడున్నాయేంటి, వీళ్ళతో నా చిన్ని కలిసిందేంటి అంటూ ఇక సుబ్బునైతే పిలుస్తాడు. అంకుల్ ఈ ఫోటో అంటూ అనంగానే ఆ ఫోటో మా మధు చిన్నప్పుడు ఫోటో మ్యాడీ బాబు అంటూ చెప్తూ ఉంటాడు సుబ్బు అయితే. ఏంటి మధు చిన్నప్పుడు ఫొటోసా, అంటే తన పేరు అని అడుగుతూ ఉంటాడు మ్యాడీ. తన పేరు మధుయే బాబు అంటూ అనంగానే లేదంకుల్, మీరు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టకండి, తన పేరు మధు కాదు, తన పేరు చిన్ని కదా, తను మీ దగ్గరికి ఎలా వచ్చింది, అసలు తన పేరు మధు అని ఎలా మారింది, ఏం జరిగింది అంటూ అనంగానే అప్పుడే ఇక సుబ్బు అయితే జరిగిందంతా చెప్తాడు. తన తల్లి చనిపోతూ తనని మా చేతిలో పెట్టింది బాబు, అప్పటి నుంచి మేమే పెంచుకున్నాము. ఆ పాత పేరుతో ఉంటే ఎలాంటి నష్టం వస్తుందో, ఎలాంటి ఆపద వస్తుందో తెలియదు కదా, అందుకనే మేము మధు అని పేరు మార్చి మా కన్న కూతుర్లా తనని పెంచుకున్నాము అంటూ అనంగానే ఇక మ్యాడీ అయితే చాలా సంతోషపడిపోతూ, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అంకుల్, నేను ప్రాణంగా ప్రేమిస్తున్నా నా చిన్నిని ఇన్ని రోజులు మీ కన్న కూతుర్లా కాపాడారు, నాకు చాలా సంతోషంగా ఉంది. మీరే లేకపోతే నా చిన్ని ఏమైపోయేదో, నా చిన్ని జీవితం ఎలా అయిపోయేదో, మీరుండబట్టి నా చిన్ని ఈరోజు నా దగ్గరికి వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ మ్యాడీ అనంగానే అప్పుడే ఇక సుబ్బు అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి బాబు నువ్వు అనేది నాకు అర్థం కావడం లేదు అంటూ అనంగానే, నేనా నేను అనేది మీకు అర్థం కాదు అంకుల్, కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు మహి, నేను చిన్ని చిన్నప్పటి నుంచి ఎంతో క్లోజ్గా ఉండేవాళ్ళం, మేమిద్దరం కలిసి చదువుకున్నాము. అప్పటి నుంచి చిన్ని అంటే నాకు ఎంతో ఇష్టం. చిన్ని కోసమే నేను అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాను. తనంటే నాకు ప్రాణం, తన కోసం వెతకని చోటంటూ లేదు, తనని పట్టుకోవడానికి చెయ్యని ప్రయత్నం అంటూ లేదు అంటూ మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటకి సుబ్బు కూడా చాలా ఆనందపడుతూ, మా మధు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది బాబు, ఆ విషయం నీతో చెప్పలేక ఎంతగానో బాధపడుతుంది. తన బాధని ఆ దేవుడు అర్థం చేసుకుని ఉంటాడు, అందుకని నీకు ఈరోజు ఈ ఫోటోలు కనిపించేలా చేశాడు అంటూ సుబ్బు కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక మధు అయితే బయటికి రాగానే ఇక మ్యాడీ అయితే చిన్ని అంటూ మధునైతే ఎత్తుకు తిప్పుతూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. రా మధు, మనకి పనుంది అంటూ ఇక మధునైతే తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇక మధుని ఇంటికి తీసుకురాగానే నాగవల్లి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి మ్యాడీ తనని తీసుకొచ్చావేంటి అని అనంగానే, మమ్మీ ఇన్ని రోజులు మీరు నా చిన్ని కనిపించదు, మూడు నెలలే గొడవేస్తున్నాను, మూడు నెలల్లో కనిపించకపోతే మీరు నాకు శ్రేయకి పెళ్లి చేస్తానని చెప్పారు కదా, నా చిన్నిని నేను తీసుకొచ్చాను మమ్మీ, తను ఎవరో కాదు నేను ప్రేమించిన చిన్ని తనే అంటూ మధునైతే చూపించి నాగవల్లికైతే దిమ్మ తిరిగే షాకిస్తాడు మ్యాడీ అయితే. ఏంటి నువ్వనేది అనంగానే, అవును మమ్మీ తనే నా చిన్ని అంటూ ఇక అసలు నిజాన్నైతే బయట పెడతాడు. ఇంతలో ఇక ఈ విషయమంతా లోహితకి తెలుసు అని తెలుసుకున్న శ్రేయ అయితే ఇక లోహిత చెంప అయితే పగలగొడుతుంది. నీ కారణంగా ఈరోజు నా జీవితం నాశనమైపోయింది, తనే చిన్ని అని గనక నువ్వు ముందే చెప్పుంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. తనడ్డు ఎప్పుడో తొలగించుండేది మా అత్త. నీ కారణంగానే నీ మొహం ఎప్పుడూ చూపించకు అంటూ శ్రేయ అయితే లోహిత చెంప పగలగొట్టి వార్నింగ్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.